హలో అండి, welcome to S S K kitchen. ఈరోజు నేను ఇన్స్టంట్ చింతపండు పులుసు చేశానండి. ఈ ఒక్కటి చేసి పెట్టుకుంటే చాలండి, ఇంట్లో పులిహోర చేసుకోవచ్చు, లంచ్ బాక్స్లోకి, కర్రీస్లోకి, వీటిలోకైనా ఎటువంటి హడావిడి లేకుండా చాలా సింపుల్గా ఉపయోగించుకోవచ్చండి. ఈ ఒక్కటి చేసి పెట్టుకున్నామంటే ఒక మూడు నెలల వరకు పాడైపోకుండా ఉంటుందండి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం నేను ఒక అర కేజీ చింతపండుని నానబెట్టుకునండి, గుజ్జుగా రసం తీసుకున్నానండి. తీసుకున్న చింతరసంలో ఒక టేబుల్ స్పూన్ పసుపు, పావు కప్పు ఉప్పు వేసి బాగా కలిపి స్టవ్ పై పెట్టి దగ్గరగా ఉడకనివ్వాలండి. ఉడికేటప్పుడు మధ్య మధ్యలో గరిటెతో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టి మాడిపోయే అవకాశం ఉందండి. ఇలా ఒక పావు గంట కష్టపడి ఇలా చేసి పెట్టుకున్నామంటే ఒక మూడు నెలల వరకు కూరల్లోకి ఏంటి, రెసిపీలోకి ఏంటి, ఎందులోకైనా ఈ రసం ఉపయోగపడుతుందండి. ఇన్స్టెంట్గా పిల్లలకి స్కూల్కి వెళ్ళాలంటే అప్పటికప్పుడు కొంచెం తాలింపు చేసి కొద్దిగా అన్నంలో పులుసు కలిపేసి చింతపండు పులిహోర కూడా చేసి పెట్టొచ్చండి. వీడియోలో చెప్పడం మర్చిపోయానండి, ఉప్పు పసుపుతో పాటు రెండు టేబుల్ స్పూన్ల నూనె కూడా వేసానండి. ఇది ఎంత దగ్గరగా ఉడకాలంటే నూనె మొత్తం సపరేట్ అయిపోవాలండి. ఇది గుజ్జు కింద వచ్చి నూనె బయటకు వదిలినప్పుడు దగ్గర పడినట్లు లెక్కండి. ఇలా బాగా దగ్గరగా ఉడకటం వల్ల పాడైపోకుండా ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే చాలండి, వంట చేసేటప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఇలా దగ్గరగా ఉడికిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారనివ్వాలండి. ఒకవేళ ఇది సరిగ్గా ఉడకకపోతే చల్లారిన తర్వాత వాటర్ అనేది మళ్ళీ బయటకు వచ్చేస్తుందండి. అప్పుడు మళ్ళీ స్టవ్ పై పెట్టి ఆ వాటర్ కూడా ఎగిరిపోయే వరకు ఉంచి చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో కానీ డబ్బాలో కానీ వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. బయటైనా ఒక నెల రోజుల వరకు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో అయితే మూడు నెలల వరకు పాడైపోదండి. ఇలా స్టోర్ చేసి పెట్టుకున్న చింతరసంతో పులిహోర కలుపుకోవచ్చండి, కూరలో వాడొచ్చండి. చింతపండు అవసరమయ్యే ఏ రెసిపీలోకైనా వాడొచ్చండి. ఇప్పుడు ఈ చింతరసంతో నేను పులిహోర చేసి చూపిస్తానండి. ముందుగా స్టవ్ పై బాండి పెట్టి సరిపడినంత నూనె వేసుకోవాలండి. నూనె బాగా కాగిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు తీసి వేసుకోవాలండి. ఆ పల్లీలు సన్నని మంట మీద సగం వరకు వేగనివ్వాలండి. సగం వేగిన తర్వాత మరి కొద్దిగా రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు కూడా వేసుకుని అది కూడా దోరగా వేగనివ్వాలండి. ఈ రెండు వేగుతుండగానే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు వేసి ఆవాలు చిటపట్లాడిన తర్వాత కొద్దిగా వేగనిచ్చి నాలుగైదు ఎండుమిర్చి చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అవి కూడా వేసుకోవాలండి. అవి కూడా వేసి వేగుతుండగా ఒక ఐదారు పచ్చిమిర్చి చీలికల కింద వేసానండి. అవి కూడా వేసుకుని ఈ కొద్దిగా వేగనివ్వాలండి. పచ్చిమిర్చి మరీ మెత్తగా కాకుండా సగం వేగితే సరిపోద్దండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు వేసుకునండి. కొద్దిగా ఫ్రై అవుతుండగా స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక గుప్పిడి కరివేపాకు వేసుకోవాలండి. ఈ వేడికే కరివేపాకు మొత్తం వేగిపోతుందండి. అన్నం వండుకుని తాలింపు చేసుకుంటే సింపుల్గా పులిహోర కలిపేసుకోవచ్చండి. ఒక స్పూన్ చింతపండు రసం కలుపుకునండి. తాలింపులు బాగా పట్టుకోవాలండి, ఎందుకంటే పచ్చిమిర్చి బాగా పులుపు లాక్కోవాలండి. ఇప్పుడు ఒక కప్పు బియ్యం రైస్ తీసుకున్నానండి.
అంటే ఒక సోనడు బియ్యం అండి. ఈ అన్నాన్ని వేసి తాలింపులు వేసండి. తాలింపు చింతరసం అన్నాన్ని బాగా పట్టేలా కలుపుకోవాలండి. ఆల్రెడీ చింతరసంలో ఉప్పు వేసాం కాబట్టి చూసుకుని కలుపుకోవాలండి. అంతే, ఎంతో సింపుల్గా ఈజీగా టేస్టీగా చింతపండు పులిహోర రెడీ అయిపోయిందండి. ఈ ఒక్క చింతరసం తీసి పెట్టుకుంటే ఏ రెసిపీలోకైనా ఎందులోకైనా ఎటువంటి ప్రాబ్లం లేకుండా అయిపోద్దండి. వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. చింతపండు పులిహోర ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి.